ఢిల్లీలో రైతాంగ సమస్యలపై జరుగుతున్న పోరాటానికి మద్దతుగా పెద్దపల్లి బస్టాప్ వద్ద సిఐటియు, ఎస్ఎఫ్ఐ, కేవీఎస్, ఐద్వా, డివైఎఫ్ఐ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా సంఘాల జిల్లా నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతులకు నష్టం చేసే 3 వ్యవసాయ చట్టాలను తెచ్చిందని, ఆ చట్టాలను రద్దు చేయాలని గత వారం రోజులుగా ఢిల్లీ చుట్టుపక్కల రాష్ట్రాల రైతాంగం చలో ఢిల్లీ నిర్వహిస్తూ పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తున్నారని, ఈ పోరాటాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం లాఠీ చార్జీలు, బాష్పవాయు ప్రయోగం, నీటి ఫిరంగులు, అక్రమ కేసులు బనాయించడం ద్వారా ఈ ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేశారని, కానీ వీటికి రైతాంగం బెదరకుండా అత్యంత సాహసోపేతంగా ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారని, ఇప్పుడు చర్చల పేరుతో రైతులు అడిగిన డిమాండ్లను కాకుండా ఇతర అంశాల వైపు మళ్లిస్తే కాలయాపన చేసి ఉద్యమాన్ని నీరు కార్చడానికి కుట్ర చేస్తున్నారని నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుందని అన్నారు.
సందర్భం ఉంది. ఏదైతే రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి 3 చట్టాలు ఉన్నాయో వెంటనే విరమించుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ, సిఐటి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులతో అట్లాగే ప్రజా సంఘాలు సిఐటి, కేవీపీఎస్, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు రవీందర్, ఎస్ఎఫ్ఐ జిల్లా.
చట్టాలను తెచ్చింది, వాటిని రద్దు చేయాలని గత వారం రోజులుగా చర్చి బాష్పవాయువుగా ఈరోజు అన్ని ప్రజా సంఘాలు సిఐటియు, ఎస్ఎఫ్ఐ, ఐద్వా, డివైఎఫ్ఐ.